కూడా మేము బదులు పోయి మేము అంతా నాటేసినాం సార్ వాళ్ళకి కిరాయి వాళ్ళకి చెంది కట్టలకు అంత పూలకై ముప్పై ముప్పై నలభై నలభై ఎకరా ఏళ్ళు పెట్టినాం సార్ మా అందరికి మేము అసలు మాకు ఏం పరిస్థితి సార్ మాకైతే నీళ్ళు అసలు రావట్లేదు సార్ కేసీఆర్ ఉన్నప్పుడు మేము మంచిగా ఉన్నాం సార్ ఇప్పుడు అయితే మేము అసలు స్వచ్ఛ బతుకులు అవుతున్నాయి సార్ మా రైతులకు అందరికీ సార్ ఎవరు లేరు సార్ నాకు చూడటాలకు చిన్న చిన్న పిల్లగా ఉన్నారు గుడ్డోళ్ళు అంతా మాకు రైతు బంధు కూడా రావట్లేదు సార్ మాకు రుణమాఫీ కూడా చేయలేదు సార్ నీళ్లు తల్ నీళ్ళు మేము ప్రభుత్వం నీళ్ళు ఇస్తాను నన్ను పెట్టుకున్నాం అడిగింది అడిగింది అని కూడా మీరు అడగాలి మీరు కొట్టాడాలి మా తప్ప నుంచి తన పద్ధతిలో నీళ్ళు ఇచ్చినా మీరు వద్దన్న నీళ్ళు ఇచ్చిన అయింది ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా మంత్రిగా ఉన్నారు కాబట్టి అడగాలి నా బాధ్యత మీకు నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పి అన్ని చెప్తున్నారు మొత్తం రైతు బంధు మొత్తం అందరినీ చేసేసినాము ఇరవై వేల కోట్లు ఇచ్చినాము రుణమాఫీ మొత్తం చేసేసినము అన్ని చెప్పు వస్తున్నారు నేనన్నా కరెక్ట్ కాదు నేను చెప్పేది నేను తిరుగుతున్న ఊళ్ళలో జనంలో తిరుగుతున్నా గ్రామాల్లో తిరుగుతున్నా తండల్లో తిరుగుతున్నా వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు మీరే మీరు ఇచ్చిన అని చెప్తున్నారు నన్ను అడిగిన ప్రజలు మా తక్కువ కొట్టాడమని అడిగిన నన్ను మాట్లాడమని అడిగినారు పొలాలు ఎండిపోతున్నాయి మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినారు నేను నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన నేను కులం బంగారం ఇస్తాను ఇవ్వలేదు మీకు ఇరవై ఐదు వందలు ఇస్తాను ఏది ఇయలేదు ఇవ్వకుండా అన్ని ఇచ్చిన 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 రాసిస్తే ఎట్లా అని చెప్పేసి నేను మాట్లాడుకుంటే సస్పెండ్ చేశాను నన్ను నేను అన్ని చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన నన్ను సస్పెండ్ చేసినా నేను లేదు మళ్ళీ పోతా గది ఏ రైతులకు అడిగిపోతా గది పొడవు అడిగిపోతా అని చెప్పి వచ్చింది నేను కొట్లాడదాం మళ్ళీ కూడా కొట్లాడదాం సార్ కూడా కేసీఆర్ సార్ కూడా మళ్ళీ కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరూ కూడా నన్ను ఒక్కనే పంపించినా మళ్ళీ కొట్లాడుతున్నారు కేటీఆర్ సార్ మిత్రులు అందరూ కూడా ఆడ కాకపోతే ఏడాకపోతే ఆడ అందుకనే వచ్చిన నేను అన్ని ఊర్లు చూడాలి ఎండిపోయి నేను మొత్తం చూడాలి ప్రపంచానికి చెప్పాలి ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది ఏం తప్పు చేస్తుంది ఎట్లా అబద్ధాలు చెప్తుంది ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అని చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది కొట్లాడదాం ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం ఏం చేద్దాం మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడల్ ఉంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం తప్పకుండా ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పి రాలే కదా ఇంటింటి తిరిగి ఊరు తిరిగి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తా పదిహేను వేలు ఇస్తా ఐదు వందల బోనస్ ఇస్తా నీకు రెండున్నర వేలు ఇస్తా నీకు తులం బంగారం ఇస్తా నీకు స్కూటీలు ఇస్తా నీకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అది అన్ని మాట్లాడినావు కాబట్టి ఇరవై ఐదు వందలు ఈ నెలలకి మామూలుగా ఇస్తా అన్నాడు కాబట్టి నువ్వు అది రాసిచ్చావు కాబట్టి వేసిన దాని కొరకు అడుగుతున్నారు నిలబెడతారు నిలబెట్టినప్పుడు అయితే మాట వస్తుంది బటల్ జులిచుకుంటా ఆడలు మొగో జుడకుంట బటల్ పిచ్చుకుంటా అన్నట్టు మాట్లాడుతున్నాడు ఇప్పుడు నోటి మాటకే అంత బాధపడుతుండు దగ్గర దగ్గర మీరు తిరిగిన చోటు దగ్గర ఏ ఎకరాలు ఉంది ఈ రైతు కోస ఎవరు చూడాలి అది ఎకరాలు నాటు పెట్టుకుండు ఏయాల బండోనికి ఏమియాలి ఆయిలేం పోయాలే మందు కట్టెలు తెచ్చి ఇవన్నీ అప్పు తిరిపి వాని మిగిలేది ఎందుకంటే అంతా మూట కట్టుకొని అనుకున్నాను ఆపులే లోపలు లోపలే కాకుండా ఎవ్ వచ్చినవంటే ఏళ్ళ మంది వచ్చింది రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది ఎందుకంటే ఒకసారి వేసుకోండి వేసుకుని ఇంకొకసారి కూడా చూద్దాం చూసిండు చూస్తే ఇంక ఆయిత లోట్ల బొద్దుగా పెట్టిండ్రు ఇప్పుడు పెట్టకుండా ఇక ముక్కు కోసిన కూడా మొక్కడే మంచివాడు అన్నట్టుగా మొదటిందుకు నువ్వు కూడా దయచేసి నా ఒళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచిర్రు సుఫ నువ్వు మంచితనం చేస్తే గెలిచిర్రు మంచితనం చేయకపోతే గెలవకపోదు చేస్తావు కానీ మాకు మాత్రం సాయం చేయాలి ఎందుకు అంటే చచ్చిపోతావు పది ఎకరాలు తాడు తీసుకొని ఐదు ఎకరాలు కౌలుగు చేసిండు ఐదు ఎకరాలు పోయింది కవులు పోయింది పెట్టుబడి పెట్టింది పోయింది పోయింది వాడు సస్థాని వద్దు ఏడు కాకపోతే ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు కానీ ఒకరు పాపం చేసి అందరూ పాపం చేయరు అని మేము చేస్తున్నాం మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులైన దండం పెడతాడు సంతోషంగా అందరికి చూడాలి ఈసారి మీదే దీపం మీదే అంత అంతా